ఓవర్ డ్రెస్సింగ్‌లో అయితే లేను సార్.
ఉమ్.
నాకసలు అలాంటి డ్రెస్సింగ్ మరి అంత ఓవర్ ఫ్యాష్ కల్చర్‌లో నేను లేను.
ఇప్పుడు అక్కడ కల్చర్ తగ్గట్టు ఉంటా ఉండాలి అమ్మాయి అనుకుంటారు. వాళ్ళకి మాత్రం ఇది ఒక శాపం అని చెప్పుకోవచ్చు. ప్రాబ్లం అనేది కాదు.
ఈవెన్ నా వీడియోలు కూడా తీస్తాడు సార్ తను. నా వీడియోస్ కూడా రికార్డ్ చేసుకుంటాడు. నేను ఎవరికి చెప్పాలో నాకు అర్థం కావట్లేదు సార్. ఎవరికి చెప్పాలో నాకు అర్థం కావట్లేదు సార్. కూడా రికార్డ్ చేస్తాడు సార్. అసలు బాతింగ్ వీడియోస్ అట్లాంటివి రికార్డ్ చేస్తాడు సార్. బాతింగ్ వీడియోస్ అట్లాంటివి రికార్డ్ చేస్తాడు సార్. అసలు ఈ చుట్టూ కెమెరాస్ ఉంటాయి సార్. అసలు ఏం చేయాలి? అసలు తినాలన్నా, పడుకోవాలన్నా, లేవాలన్నా భయమేస్తుంది నాకు.
అంటే ఆ వీడియోలు ఏం చేస్తుండు, ఆ వీడియోలు ఎందుకు తీస్తున్నావు
సార్ ఆ విషయం నాకు తెలీదు సార్.
నా ఫ్రెండ్స్ చూపించుకుంటాను అవి.
చేస్తాడు.
అంటే ఎక్కడ ఆ కెమెరా ఎక్కడ చూసినావు నువ్వు?
సార్ నేను వాష్ బాత్రూమ్‌లోనే చూసాను సార్.
చూడండి సార్, వాష్రూమ్లో వాష్రూమ్ వీడియో.
వాష్రూమ్ వీడియో కదన్నా ఇదేందన్నా?
సార్ నాకు ఇవ్వడు సార్. ఏ రోజు కూడా తన ఫోన్ నేను పట్టుకోలేదు సార్.
కాదు ఏం చెప్పు, నీ ప్రాబ్లం ఏంది? నీ భార్య వీడియోలు తీసి నువ్వు ఏం చేస్తున్నావు నాకు తెలవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కోదాడకు వచ్చాం. భార్య భర్తల మధ్య ఏదో సమస్య వచ్చిందంటే ఆ సమస్య ఏంటో మనం తెలుసుకుందాం. నమస్తే అమ్మా, ఏం పేరమ్మా మీ పేరు?
నమస్తే సార్. సార్ నా పేరు సిరి సార్.
ఓకే, నమస్తే సార్, ఏం పేరు మీ పేరు?
నమస్తే అజయ్.
అజయ్. ఏంటి సార్ మీ సమస్య ఏంటి అసలు? భార్య భర్తల మధ్య సమస్యలు అనేది కామన్, కాకపోతే ఇంత పెద్ద ప్రాబ్లం ఏంటా అని.
పిలిచింది కదా తను, ఒకసారి కనుక్కుని ఏం చెప్తుంది చూద్దాం.
సార్ అసలు నాకైతే ఎంత టార్చర్ అవుతుంది అంటే, నేను చాలా నమ్మి తనని పెళ్లి చేసుకున్నాను సార్. మాది చాలా traditional family sir.
Okay.
Like అసలు నేను గుమ్మం దాటి బయటికి రాకపోతుండే. అండ్ నాది బీటెక్ కంప్లీట్ అయిపోయింది సార్. ఇ ఇమ్మీడియేట్‌గా మ్యారేజ్ అయిపోయింది. సో తనంతా వెస్టర్న్ కల్చర్. తను యాక్చువల్లీ యూఎస్‌లోనే అక్కడే అక్కడే చదువుకున్నాడు.
ఓ
అక్కడి నుంచి వచ్చాడు.
యా ఎస్
యుఎస్, Okay okay.
Yeah! తన జాబ్ అక్కడే. సో ఇక్కడికొచ్చాడనమాట. మ్యారేజ్ కోసమని, మ్యారేజ్ పర్పస్ మీద. సో వన్ ఇయర్ అవుతుంది సార్ మాకు మ్యారేజ్ అయ్యి. అసలు మొత్తం పొట్టి బట్టలు, వెస్టర్న్ కల్చర్ అ అసలు నాకు చెప్పడానికే ఎలా ఉంది.
అంటే కంఫర్టబుల్గా ఉండమంటాను బ్రో నేను.
తనకి
కంఫర్టబుల్గా ఉండండి అంటాను.
<chuckles>
ఇప్పుడు ఇప్పుడు
తనకది కంఫర్టబుల్.
అదే.
తనేంటి ఎనీ టైమ్ సారీస్ సారీస్ వీటితోటి చిరాకు ఉండదా? ట్రాగు జీన్స్, బయటకు వెళ్తే జీన్స్, టీ షర్ట్స్, ట్రాక్స్ ఎలా ఉండాలి? ఇప్పుడు కల్చర్ అంతా మారింది కదా. బీటెక్ స్టూడెంట్ అంటుంది. బీటెక్ స్టూడెంట్ అంటే తను కాలేజీకి కూడా హాఫ్ సారీస్తో సారీస్తో వెళ్తుందా ఏంటి? లేదు కదా. సో అది నేను చెప్తున్నాను, ఇలా ఉండు అలా ఉండు అని చెప్తున్నాను నేను. కొద్దిగా ఇప్పుడు ట్రెడిషన్ మారింది కదా, సో కమన్ చేంజ్ చేయి, నువ్వు షార్ట్స్తో ఉండు, ఇంట్లో కూడా షార్ట్స్తో ఉండు, చక్కగా ఫ్రీగా కంఫర్టబుల్గా ఉండు అని చెప్తున్నాను.
నా పద్ధతి అది కాదు.
అంటే అమ్మాయికి ఆ కాస్ట్యూమ్స్ అనేది కంఫర్ట్గా ఉండదంటుంది కదా.
అలా ఇప్పుడు నేను తను చదువుకుంది, ఇంజినీరింగ్ కంప్లీట్ చేసింది, బీటెక్ అయిందనే ఉద్దేశంతోనే కదా తను చేసుకున్నాను. లేదంటే విలేజ్‌లో పోయి ఆహ్, ఇటు బా ఈ సారీసు, హాఫ్ సారీసు, ఆ డ్రెస్సులు వేసుకున్నోళ్ళు చేసుకోలేక ఏంది?
కాకా మీరు తనను పెళ్లి చేసుకునేటప్పుడు ఎలా చూసి పెళ్లి చేసుకున్నారు?
తను అప్పుడు వచ్చిన రోజు నాడు సారీ అంటే అది కామన్, ఎవరైనా పెళ్లి చూపులు చూపిస్తారు. తర్వాత తను ఆల్రెడీ కొన్ని కొన్ని నేను డ్రెస్సులతో ఉన్నాయి ఫొటోస్ కూడా చూశాను నేను. అప్పుడు బిఫోర్ అలాగ ఉండేది, ఇప్పుడు పెళ్ళి అయ్యాక అలాగ ఉండడానికి ఏంటి?
ఆహా, బిఫోర్లో డ్రెస్సులు కానీ
నేను మరీ అంత ఓవర్ డ్రెస్సింగ్లో అయితే లేను సార్.
బిఫోర్‌లో
నాకు అసలు అలాంటి డ్రెస్సింగ్ మరీ అంత ఓవర్ ఫ్యాష్ కల్చర్లో నేను లేను.
ఇప్పుడు
వాళ్ళంతా యుఎస్ సిటిజన్స్, తన ఫ్రెండ్స్ వైఫ్స్ వాళ్ళంతా వాళ్ళంతా అక్కడ చదివారు, అక్కడ పుట్టారు. నేను ఇక్కడ పుట్టి పెరిగిన అమ్మాయిని, నన్ను అలా ఉండమంటే నేను ఎలా ఉంటాను సార్?
అప్పుడు అమెరికా సంబంధం ఎందుకు బ్రో చేసుకోవాలి? అమెరికాలో పుట్టి పెరిగారంటే వాళ్ళ కల్చర్ ఎలాగ ఉంటుందనేది తెలియాలి కదా వీళ్ళ పేరెంట్స్‌కి.
సి
చూసారా ఫ్రెండ్స్, మొత్తానికైతే అమెరికా సంబంధం చేసుకుంటే ఏంటంటే అక్కడ ఉన్న బాయ్స్ ఏంటంటే అమ్మాయిని షార్ట్స్ ఇట్లా ఏంటమ్మా ఇంకా ఎలా అంటాడు, ఇలాంటి కాస్ట్యూమ్స్ వేసుకోమని ఇబ్బంది పెడుతుంటే కొద్దిగా అమెరికా అని సంబంధం సంబరపడకుండా, అమెరికా సంబంధం అని సంబరపడకుండా ఎలాంటి వ్యక్తులు ఎలా ఉంటారు ఏంటి అనేది కొద్దిగా ఆలోచించండి.
అసలు స్లీవ్లెస్ డ్రెస్, స్లీవ్లెస్
ఎందుకంటే చాలామంది ఏంటంటే అక్కడ కల్చర్ తగ్గట్టు ఉంటా ఉండాలి అమ్మాయి అనుకుంటారు. వాళ్ళకి మాత్రం ఇది ఒక శాపం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇండియన్లో ఉన్న అమ్మాయిలు ఏంటంటే శారీస్, చుడిదార్సు, లంగా ఓణీలు ఇవి చాలామందికి అలవాటు. అక్కడ కల్చర్ వల్ల అమ్మాయి ఇబ్బంది పడుతుంది.
స్లీవ్లెస్ డ్రెస్సులు వేసుకోమంటాడు సార్. తర్వాత సింగిల్ వేర్ వేసుకోమంటాడు, వెస్ట్రన్ వేర్, స్లీవ్లెస్ shorts, T shirt.
సరే, అవి ఇప్పుడు కాస్ట్యూమ్ అయితే ఇది ప్రాబ్లం అయితే కాదన్న, నిజంగా చెప్తాను మీకు.
నాకు అంత ఫాస్ట్గా ఉండడం అయితే ఇష్టం లేదు సార్.
నేను ఈ కాస్ట్యూమ్ అనేది కూడా కొద్దిగా మీరైనా తనైనా కూడా సరే, ఆయన అలా కోరుకున్నాడు అంటే అక్కడ ఉండడం వల్ల అలా కోరుకుంటున్నాడు.
ఇది ఇండియా.
నువ్వేంటంటే ఇక్కడ ఈ కల్చర్ తగ్గట్టు నువ్వు ఉంటున్నావు.
ఇంకా తిను చేసే టార్చర్స్ చాలా ఉన్నాయి సార్. నేను ఒక్కొక్కటి చెప్పాలంటే
ఈ కాస్ట్యూమ్ అదే చెప్తున్నా కదా, ఈ కాస్ట్యూమ్ విషయంలో అయితే ప్రాబ్లం అనేది కాదు.
ఈవెన్ నా వీడియోలు కూడా తీస్తాడు సార్ తను. నా వీడియోస్ కూడా రికార్డ్ చేసుకుంటాడు. నేను ఎవరికి చెప్పాలో నాకు అర్థం కావట్లేదు సార్. ఎవరికి చెప్పాలో నాకు అర్థం కావట్లేదు సార్.
అంటే ఏ వీడియోలమ్మా
తెలుసు మా మా పేరెంట్స్కి కూడా నేను చెప్పుకోలేకపోతున్నా తెలుసా
మీ పేరెంట్స్ చెప్పుకునేంత తగ్గ వీడియోలు ఏంటమ్మా, అంత ప్రాబ్లం ఏంటి?
సార్. నా తను వీడియోస్ రికార్డ్ చేస్తాడు సార్ నావి. వాళ్ళ ఫ్రెండ్స్కి అవి షేర్ తననే అడగండి సార్ ఆ విషయం.
అంటే శారీలో మంచి వీడియో తీసి
ఇప్పుడు కాదు బ్రో, తను మామూలుగానే ఇప్పుడు సారీస్‌తో ఉంది. ఇగో మా వైఫ్ ఇలా సారీతో ఉంది. ఆహ్, తను ఇక్కడే కల్చరే కంటిన్యూ అవుతుంది. మన కల్చర్ కంటిన్యూ అవ్వట్లేదు అని చెప్పుకోవడానికి నేను ఆ వీడియోస్ తీసుకుంటాను.
నువ్వెందుకు అలా మాట మారుస్తున్నావు? కాదు సార్,
ఏంటి అమ్మా?
ఆ!
తను బాత్రూమ్ స్నానం చేసి అట్లా ఏమైనా వీడియోస్ కూడా రికార్డ్ చేస్తాడు సార్. అసలు బాతింగ్ వీడియోస్ అట్లాంటివి రికార్డ్ చేస్తాడు సార్. బాతింగ్ వీడియోస్ అట్లాంటివి రికార్డ్ చేస్తాడు సార్.
అలా ఎందుకు బ్రో రికార్డ్ చేస్తాము?
అడగండి సార్.
హలో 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 ఒక్క
ఆ!
అసలు ఒక వైఫ్ లాగా కూడా ట్రీట్
నిమిషం ఆగండి బ్రదర్.
ఆ!
తను నీ వైఫ్ బ్రదర్, తను ఎక్కడికి పోదు, నీతోనే ఉంటుంది.
చేయడు సార్.
మ్యారేజ్ చేసుకోరు కదా.
ఆ!
తన వీడియోలు మీరు ఎందుకు తీస్తుర్రు న్యూడ్గా?
న్యూడ్ వీడియోస్ ఎందుకు తీస్తారు బ్రో?
తను అదే చెప్తుందిగా.
న్యూడ్ వీడియోస్ తీసి మనం పంపించుకొని చూపించుకుంటాము ఏంటి? అదేం లేదు. తను అలా చెప్తుందేమో.
ఏంటమ్మా ఏం చేస్తాడమ్మా ఈయన చెప్పి మొత్తం కంగారు కంగారు ఉండవు.
సార్ అతను చెప్పేటివన్నీ అబద్ధాలే సార్.
ఒక్క నిమిషం ఆగండి బ్రదర్, మీరు కంగారు పెట్టకండి. అసలు ప్రాబ్లం ఏంటమ్మా? అసలు కాస్ట్యూమ్ విషయం అయితే కాదు ప్రాబ్లం, ఇది అసలు ఏంది?
తన తనకి తన ప్రాబ్లమ్ ఏంటో చేసుకున్నప్పటి నుంచి నాకైతే తెలీదు సార్. అసలు ఒక్కరోజు కూడా నాతోని ప్రేమతోని ఉన్నది లేదు అసలు.
ఇప్పుడు ఆ వీడియోలు ఏం చేస్తాడమ్మా? ఇప్పుడు తీసిన ఏం చేస్తాడు?
సార్ ఏమో సార్ నాకైతే తెలీదు. తను రికార్డ్ చేయడం వన్, టూ అసలు నేను ఇంట్లో ఉంటున్నానా? అసలు ఈ చుట్టూ కెమెరాస్ ఉంటాయి సార్. అసలు ఏం చేయాలి? బ అసలు తినాలన్నా, పడుకోవాలన్నా, లేవాలన్నా భయమేస్తుంది నాకు.
అంటే అది నీ భార్య కాబట్టి మీ ఇద్దరు అండర్స్టాండింగ్ బట్టి ఉండాలి, అది ఒకటి కాస్ట్యూమ్ విషయం. అమ్మాయి అయితే నలుగురిలో తిరగదు, భార్య ముందైతే ఏదైతే కోరికలు అయితే ఉంటే ఆ కోరికలు తగ్గట్టుగా కాస్ట్యూమ్ వేసుకోమని అడగడం నీ పద్ధతి, వేసుకో వేసుకోకపోవడం ఆమె పద్ధతి. కానీ ఇంకోటి అయితే ఇది కాదు, కాస్ట్యూమ్ కాదు. ఇప్పుడు ఆ వీడియోలు ఏంది, వీడియోస్ తీస్తూ అంటారు కదా, ఆ వీడియోస్ ఏం చేస్తారు?
అంటే తను మా మా కొలీగ్స్ చెప్తాను. తను ఇలా ఉంది, ఇలా సారీలో ఉంది, ఇలా ఆహ్,
బా అంతేనమ్మా?
అట్‌లీస్ట్ వైఫ్‌గా పక్కన పెడితే ఒక అమ్మాయిలాగా ట్రీట్ చేయమనండి సార్ అట్‌లీస్ట్.
అని చెప్పేసి. నువ్వు
కాదమ్మా, ఇప్పుడు వీడియోలు అన్నారు కదా, ఆ వీడియోలు ఏం చేస్తుండు?
తనకొక సిస్టర్ ఉంది.
ఆ వీడియోలు ఎందుకు తీస్తున్నావు?
సార్ ఆ విషయం నాకు తెలీదు సార్.
నా ఫ్రెండ్స్ చూపించుకుంటానవి. ఎందుకంటే తను సారీలో ఉంది.
ఏంది ఏ వాష్రూమ్లోనా?
వాష్‌రూమ్‌లో వీడియోస్ ఎందుకు చూస్తాము?
ఆమా ఆమె అదే అన్నది ఎంతమందికి
చూపిస్తాము?
తను అంతే సార్. తను అన్నిటికి అన్నీ అలాగే చెప్తాడు సార్.
కాదు. ఆగమ్మా నువ్వు ఒక నిమిషం క్లారిటీ ఇవ్వు. వాష్రూమ్ వీడియోలు తీసినా ఏంది, తను ఏం చేసిండు చెప్పు.
నాకు ఆ విషయం తెలీదు సార్. కావాలంటే తన మొబైల్ సార్ నిజం సార్.
ఇంతమందికి అన్నావు కదా వాష్రూమ్ వీడియోలు తీసిండు,
నిజం సార్. నేను చెప్పేది నిజం సార్.
మరి ఇప్పుడే కాదంటున్నావు, ఇప్పుడే అవునంటున్నావు కదా నువ్వు.
అవును సార్. తను వీడియోస్ రికార్డ్ చేసుకున్నాడు. తను ఏం చేస్తున్నాడో నాకు తెలీదు సార్ అసలు. తన మొబైల్ కూడా నాకివ్వడు.
వాష్రూమ్ వీడియో అంటే కాదమ్మా ఒక నిమిషం, నీ న్యూడ్ వీడియోలు తీసినా నార్మల్ వీడియోలా?
సార్ నాకు తెలీదు సార్ అసలు. కెమెరా అయితే నేను చూసాను సార్. రికార్డ్ చేసుకుని చేస్తాడు.
అంటే ఎక్కడ ఆ కెమెరా ఎక్కడ చూసినావు నువ్వు?
సార్ నేను వాష్ బాత్రూమ్‌లోనే చూసాను సార్.
అదే మ్యాటరు.
బాత్రూమ్‌లో వా బాత్రూమ్‌లో చూపి చూపించమని చెప్పండి. బాత్రూమ్‌లో ఎందుకు పెడతాము? బాత్రూమ్‌లో వీడియో బాత్రూమ్‌లోకొచ్చి కెమెరాలు పెట్టి చూపిస్తామేంటి?
అన్నీ అట్లా లాజికల్‌గా మాట్లాడతాడు సార్. అసలు నాకేం అర్థం
తను నీ భర్తే కదా, అలా
ఆ!
తను భర్త అయినా గూడా అసలు
చూడాల్సిన అవసరం ఏంది?
బ్రో నా కొలీగ్స్‌కి తను ఈ కల్చర్‌లో ఉంది.
ఒక్కరోజు నాతోని
ఇది నాకు నచ్చలేదు.
ఏ వాష్రూమ్లో
వాష్‌రూమ్ కాదు. ఈ ఆహ్, మామూలు ట్రెడిషనల్‌గా ఉండేటప్పుడు. అవి వీడియోస్ తీస్తాం. అంతేగాని బాత్రూమ్‌లోకి వచ్చేసి కెమెరాలు పెట్టేసి
తన బాధేంటంటే నేను ఒక వెస్టర్న్, వెస్టర్న్, వెస్టర్న్‌గా ఉండాలి సార్.
ఒకసారి అన్న ఒకసారి ఫోన్ ఇవ్వండి మీది.
అసలు అంత ఫాష్‌గా ఎందుకు
ఫోన్‌లో ఏ ఫోన్‌లో ఏముండవు బ్రో.
ఏ ఈ బ్రదర్ ఒకసారి లాక్ తీసి చూడమ్మా, లాక్ తీయ
ఆ!
సార్ నాకసలు నాకు తెలీదు సార్.
ఒకసారి లాక్ తీయండి. ఈ భా భార్య వీడియోలు తీసుడు ఏంది బ్రదర్, నాకు అర్థం కాదు.
హ్మ్. ఉన్నాయా?
చూడమ్మా ఒకసారి చూడమ్మా.
ఉన్నాయా? ఏమన్నా ఉన్నాయా?
అయ్యో ఆగరాదు, నువ్వు
ఆ! చూడండి.
సార్ తను చాలా
కంగారు ఎందుకు పడుతున్నావు?
కంగారు పడాల్సిన అవసరం లేదు చెప్తున్నాను.
ఇంటెలిజెంట్ సార్.
ఇదేందమ్మా ఇది బాక్స్?
సార్ తను చాలా ఇంటెలిజెంట్ సార్. అసలు చాలా కన్నింగ్ ఫెలో.
ఇది ఓపెన్ చేయండి ఒకసారి, ఇది ఓపెన్ చేయండి.
హ్మ్. హ్మ్. ఏంటి? సారీలో ఉంది.
ఆగు ఆగు,
సారీలోనేనా ఉంది?
నువ్వు ఆగు.
హ్మ్.
ఇది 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 ఓపెన్ చేయి. ఇప్పుడు తెలుసుగా నీ జీవితం.
హ్మ్.
మెయిల్ ఐడి పంపి.
ఆ! ఇగో ఓకే.
తను చాలా సీక్రెట్ వెబ్‌సైట్స్ మెయింటైన్ చేస్తాడు సార్. నాకు తెలిసినంత వరకు సార్.
ఇదేం మెయిల్ ఐడి ఇట్లా పెట్టినావు?
మెయిల్ ఐడీకి ఉంటదది. చూడండి అది ఏముందక్కడ?
ఇదేంది? ఏం వీడియో ఇది?
అది చూడండి ఏమి చూడండి.
ఆహా, ఏం వీడియోలు చూడండి.
అదే అదే చూడండి ఏదో. చూడండి మీరు చూడండి. సార్ వాష్‌రూమ్‌లో వాష్‌రూమ్ వీడియో?
వాష్రూమ్ వీడియో కదన్నా ఇదేందన్నా?
ఆ! వాష్‌రూమ్ వీడియోనా అది?
వాష్రూమ్ కాదు ఇది,
వాష్‌రూమ్‌కెళ్ ఇంక వాష్‌రూమ్ వాష్‌రూమ్ వీడియో కాదు. తను వెళ్తుంది వాష్‌రూమ్‌లోకి. వాష్‌రూమ్ వీడియో కాదు వెళ్తుందది.
వాష్రూమ్లోకి వెళ్ళాడమ్మా. ఇదేనమ్మా?
సార్ ఇంకా ఇవి ఏమో గాని ఇంకా ఉంటాయి సార్. తన దాంట్లో చాలా ఉంటాయి సార్.
ఏ గిదేం అలవాటు?
హ్మ్.
ఎంత నువ్వు ఫారెన్లో పుట్టితే మాత్రం ఏంది ఇది?
హ్మ్.
ఈ వీడియోలో ఏం చేస్తావు?
చెప్పండి. చెప్పండి. ఆ వీడియోలో ఏం చేయట్లేదు చెప్పండి.
మ్యారేజ్ అయిన డే వన్ నుంచి కూడా తను ఇలాగే ఉన్నాడు అసలు.
నీ ముందు డిలీట్ చేయమ్మా. ఏ నాకే గలీజ్గా.
సార్ అసలు నాకేం అర్థం కావట్లేదు సార్.
ఏ డిలీట్ చెయ్యి ఫస్ట్.
అసలు నా లైఫ్ ఏం అర్థం కావట్లేదు. అసలు నేను ఎవ్వరికీ చెప్పుకోలేకపోతున్నా
ఓకే.
ఏం ఓకే స్వామి, ఓ మీ ఫోన్ జాగ్రత్త అమ్మ, నువ్వు చూసుకో పట్టుకో.
సార్. సార్ నాకు ఇవ్వడు సార్. ఏ రోజు కూడా తన ఫోన్ నేను పట్టుకోలేదు సార్.
కాదు ఏం చెప్పు, నీ ప్రాబ్లం ఏంది? నీ భార్య వీడియోలు తీసి నువ్వు ఏం చేస్తున్నావు నాకు తెలవాలి. నేను ఎట్లా నమ్మాలి?
ఇంటికి ఎవరెవరో వచ్చి వెళ్తుంటారు సార్. రోజు అసలు ఎంతో మంది అమ్మాయిలు చాలా మందిని పిలుచుకుంటాడు సార్ తను.
ఎవరమ్మా?
తన ఫ్రెండ్స్ అంటాడు.
వాళ్ళు అంతా ఫ్రెండ్స్ బ్రో.
ఏమన్నా అంటే నువ్వు అడగకు
అంటే
ఆహా,
అంటాడు.
కొలీగ్స్ అలా వస్తూ ఉంటారు. అంటే
వాళ్ళు ఎందుకు వస్తారు
నాకు సంబంధం లేదంటాడు.
ఆ!
బ్రదర్?
ఫ్రెండ్స్ రూమ్‌కి రారా బ్రదర్ చెప్పండి?
ఇప్పుడు అమ్మాయిలు అట్లా వస్తారు బ్రదర్, చాలా మంది వస్తారు అంటుంది కదా.
కొలీగ్స్ రారా? ఆ! వస్తారంటే చాలా మందంటే రోజుకొక వంద మంది రారు.
దాదాపు ఎక్కువ అమ్మాయిలే ఉంటారు వాళ్ళలో.
కనీసం ఒక ఐదు, నాలుగు మెంబర్స్ అలా వస్తూ పోతూ ఉంటారు.
ఎయిట్ ఫైవ్ ఫోర్ నెంబర్స్ వస్తారు. అది ఏమన్నా ఆఫీసా?
ఆ! ఆఫీస్ కాదు. కొలీగ్స్ మాట్లాడడానికి వాళ్ళు వస్తూ
ఏం మాట్లాడుతున్నావు
ఏమన్నా అడిగితే నీ రూమ్‌లోకెళ్ళి నువ్వు ఉండిపో, నీకెందుకు ఇవన్నీ నీకు తెలీదు.
ఉంటారు.
సార్ లేదు సార్. తను ఏదో ప్రైవసీ మెయింటైన్ చేస్తాడు సార్. అసలు నేను చేసిన వంటలు కూడా తినడు. నేను అంటేనే నచ్చదు. నేను అంటేనే చాలా చిరాకు పడతాడు సార్ అసలు.
బ్రదర్? నువ్వు చేసేది తప్పు బ్రదర్.
ఆకలేస్తే తను చేసిన వంటలే తింటాను బ్రో నేను.
ఇంకో మీ ఇద్దరు ఒకరికొకరు చెప్పుకుంటారు కానీ అసలు కాదు.
నువ్వు ఒక్కరోజైనా నా వంట తిన్నావా అసలు?
తిన్నా తినకపోయినా ఒక మాట చెప్తున్నామ్మా, తిన్నావో తినలేదో నీకు తెలుసు, తిన్నావో చేసినావో నీకు తెలుసు, పెట్టింది ఓకేనా? ఇప్పుడు ఆ అమ్మాయిలు వచ్చి ఏం చేస్తుర్రు?
సార్ ఆ అమ్మాయిలు వస్తారు సార్. వస్తారు. నన్ను రూమ్‌లో ఏసి లాక్ చేస్తాడు సార్. వాళ్ళు చాలా ఒక రెండు, మూడు ఆ!
వాళ్ళు వచ్చినప్పుడు
వాళ్ళొచ్చినప్పుడు.
మీ భార్య వీడియోలు కానీ ఇలాంటివి తీస్తే మాత్రం ఒప్పుకో.
Okay bro. Okay.
ఆహా, లేదు లేదు, సీరియస్ చెప్తున్నా బ్రదర్. ఎందుకంటే ఇండియా కల్చర్లో ఇప్పుడు మీరు ప్రజెంట్ ఇండియాలో ఉండరు, అక్కడ ఉన్న ఫారెన్లో ఉన్నప్పుడు నీ భార్య అలా ఉండమన్నాడు, నీతో ఉంటే పర్లే, పది మంది మొగోళ్ళు చూస్తే అమ్మాయి బ బరి తెగించింది అంటారు.
అవును. ఓకే.
అమ్మాయికి ఇబ్బంది, నీకు ఇబ్బంది. ఎప్పుడైనా నీ భార్య పద్ధతిగా ఉండాలని కోరుకోవాలి.
ఓకే సిరి. నాకు నీ ప్రాబ్లమ్ అర్థమైంది. సో, నా కల్చర్‌లోకి నువ్వు రాలేవు. సో, then నేను నేను నీ కల్చర్‌లోకి రావాలి.
ఇప్పుడు ఎట్లా ఇండియాలోనే కదా బ్రదర్ మీరు ఉన్నది, ఇక్కడ ఎందుకు షార్ట్స్ మిడ్లు ఇవన్నీ అలాంటి కా అయినా నీ భార్య వీడియోలు
యెస్ అంతే. ఆ! ఓకే. ఓకే. హ్మ్.
పోనీ లేకపోతే మీ మా మీ పేరెంట్స్‌కి కాల్ చేసి చెప్దాం. దట్స్ అది
వద్దులే.
ఓకేనా
బెటర్.
వాళ్ళ వరకు ఎందుకులే ఇంకా. వాళ్ళు ఎలాగో రాలి రారిక్కడికి.
సార్ వాళ్ళ పేరెంట్స్‌కి కాల్ చేద్దాం సార్. అదే బెటర్ డెసిషన్.
మన
లేదు బ్రో. రారు. వాళ్ళు రారు గానీ మీరు చెప్పారు కదా! ఇంక నేను ఆహ్, తనతో అలవాటు చేసుకోవడానికి ట్రై చేస్తాను నేను.
అలవాటు చేసుకొని కాదు, అలవాటు చేసుకో చేసుకో.
అది ఆ! చేసుకోవాలి. యెస్.
ఇలా చాలా సార్లు రిపీట్ అయింది సార్.
మరి ఏం చేద్దాం అంటావు?
ఈ ఈ I mean what is this? ఈ ఇలాంటి ఆహ్, సిట్యుయేషన్ వరకు మనకు రాలేదు కదా! So, that's why I can't and I mean నాకు అర్థం తెలియలేదు అప్పటి వరకును. సో, ఇప్పుడు వచ్చి బ్రదర్ ఒకటి చెప్పారు నాకు. ఇలా mother, sister so, that's why నాకు కొద్దిగా అర్థమవుతుంది.
ఓకే బ్రదర్, నేను చెప్తున్నా సరే, నువ్వు తెలిసి చేసినావా తెలియక చేసినావా తప్పు. నిజంగా ఇండియాలో దీనికి ఏమైతే తెలుసా, కేసు పెడతారు.
సూపర్.
బయట మాత్రం వద్దు కాస్ట్యూమ్స్ కానీ అవి ఆ వీడియోలు కూడా నువ్వు తీయొద్దు, ఓకేనా అమ్మ?
గుడ్ ఐడియా బ్రదర్. మంచి ఐడియా ఇచ్చారు. యాహ్! ఓకే. తీయను. అలాగే బ్రదర్.
ఇంకోసారి తీసిన వీడియోలు తీసిన కాస్ట్యూమ్స్ ఏంది మీ బెడ్రూమ్ పట్టుకో.
తను చేంజ్ అవ్వడమే నాకు కావాలి సార్ అంతే.
ఒకటే చెప్తున్నామ్మా, ఇప్పుడు ఆయన అనేది ఏంటంటే ఆయన ఫారెన్ కల్చర్ అని చెప్తున్నా, అదంతా వదిలిపెట్టి ఒకటే లాస్ట్ ఏంటంటే బెడ్రూమ్ వరకు మీ ఇద్దరు హ్యాపీగా నీకు కంఫర్ట్ ఉండి మీ ఇద్దరు సంతోషంగా ఉంటే అది నో ప్రాబ్లం, ఎవ్వరు పట్టించుకోరు, ఓకేనా? ఇంకోసారి వీడియోలు తీసినా కాస్ట్యూమ్స్ నలుగురు వేసుకొని తిరగమన్నా అప్పుడు మళ్ళీ చెప్పమ్మా. ఈసారి అయితే పోలీస్ స్టేషన్ భయ్యా,
హ్మ్.
ఇంతకు మించి అయితే ఏం చెప్పలేము.
ఓకే భయ్యా.
సరే వెళ్ళండి,
ఓకే సిరి. సారీ. ఓకేనా? అర్థం చేసుకో.
తీసుకెళ్ళి మంచిగా చూసుకో బ్రదర్. ఫారెన్ అంటావు, అమెరికా అంటావు, అటు అంటావు ఇటు అంటావు, ఏందో దిక్కు దిక్కు మాలిన వాళ్ళు ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అమెరికా సంబంధాలు అంటే సంబరాలు చేసుకుంటారు. కొద్దిగా ఆలోచించండి, మీ అల్లుడు ఎలాంటి వాడు, ఏం చేస్తున్నాడు, ఎలా ఉంటాడు అనేది. అలాగే అక్కడ కల్చర్కి అలవాటు పడ్డ వాళ్ళు ఇక్కడ కల్చర్కి ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో కూడా చూశారు. అలాగే మెయిన్ ఏంటంటే అమ్మాయిని ఇచ్చినప్పుడు ఎంత జాగ్రత్త ఇస్తారో, అలాగే అమ్మాయికి సంసారం చేస్తున్నప్పుడు ఎలా ఉంటుంది, ఏంటి, ఎన్ని కష్టాలు పడుతుందో చాలామంది చెప్పుకోలేరు. అమ్మాయిలు ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పుకుంటే వాళ్ళు బాధపడతారు, వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేక చాలామంది చెప్పుకోరు. మీరు మీ పిల్లల్ని దగ్గర తీసుకొని మీరు చెప్ అడగండి, అమ్మ అల్లుడు మంచిగా చూసుకుంటుండా లేదా అనేది మీరు అడిగి తెలుసుకోండి. చూసారా ఎగ్జాంపుల్ ఈ వీడియో మీకు.